ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ అనంతపురం UJAC తరపున ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా యావత్ భారతదేశం కూడా ముస్లింలే కాదు ముస్లిమేతరులు కూడా ఈ వక్ఫ్ చట్టాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించడం జరుగుతుంది. అనంతపురం UJAC తరపున రేపు సాయంత్రం 6 గంటలకు ఏదైతే ఈద్గా మసీద్ ఉందో మన సప్తగిరి సర్కిల్లో నమాజ్ అనంతరం ముస్లిం మైనార్టీ సోదరులు, సోదరీమణులు, అదేవిధంగా ఇతర కులాల వారు అందరూ కూడా ఎవరైతే సెక్యులర్ భావజాలాలతో ఈ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎవరైతే గళమిప్పాలనుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ మానవహారంలో పాల్గొనాలని, అదేవిధంగా ఈ మానవహారంతో కేంద్ర ప్రభుత్వానికి ముస్లింల యొక్క మనోభావాలు, మనోవేదన అర్థం కావాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని రేపు సాయంత్రం 6 గంటలకు ఈద్గా మసీద్ అందు సప్తగిరి సర్కిల్ అందు 6 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ.